హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి nandaluru లోని శ్రీ సౌమ్యనాథ స్వామి వారి ఆలయాన్ని అయితే దర్శించుకుందాం. మొదటగా ఈ ఆలయం ముందు పక్క వచ్చేసి రాజగోపురం అయితే ఉంటుంది. ఇది ఐదు అంతస్తుల రాజగోపురం, చాలా పెద్దదిగా అయితే ఉంటుంది. లోపలికి మనం వెళ్తానే వచ్చేసి మన ప్రధాన ఆలయం అయితే కనపడుతుంది. ఆలయం ముందు పక్క వచ్చేసి చాలా విశాలమైన సుమారుగా పది ఎకరాల స్థలంలో అయితే ఈ ఆలయాన్ని అయితే అప్పట్లో నిర్మించారు. ఈ ఆలయం వచ్చేసి పదకొండు వందల పదకొండవ శతాబ్దానికి సంబంధించిన ఆలయం ఇది. అప్పట్లో పదకొండవ శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం దాకా చోళులు, రాజులు చాలామంది అయితే ఈ ఆలయాన్ని బాగా అంగరంగ వైభవంగా అయితే పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఆలయం వచ్చేసి చాలా సుందరంగా అయితే సూపర్గా ఉంటుంది. అసలు సాయంత్రం పూట ఆ సూర్యరశ్మి అయితే చూడండి ఆలయాన్ని ఎలా ఎలా అయితే కనపడుతుందో చాలా బాగా అయితే కనపడుతుంది. నెక్స్ట్ ఆలయంలో వచ్చేసి ముందు పక్క వచ్చేసి చాలా పెద్ద గోపురం అయితే ఉంటుంది. అదేవిధంగా ఆలయానికి అయితే మూడు పక్కల అయితే గోపురాలు అయితే ఉంటాయి. ముందుగా మనం ఆలయం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు అయితే ముందు పక్కనే ఒక పైన స్లాబ్కి అయితే ఒక చేప బొమ్మ ఉంటుంది. ఆ చేప బొమ్మ బొమ్మ ఏంటంటే మన కలియుగ అంతంలో అయితే అక్కడ వాటర్ వచ్చేసి ఆ చేపకైతే ప్రాణం వచ్చి ప్రాణం నీళ్ళలో అయితే ఈదుకుంటూ వెళ్తుందంట. అప్పటికి ఈ కలియుగం అయితే అంతమవుతుందని చెప్పేసి ఇక్కడ ఉండే జనాలు అయితే నమ్ముతారు. ఈ ఆలయం వచ్చేసి మొత్తం నూట ఎనిమిది స్తంభాలు అయితే ఉంటాయి. ఈ నూట ఎనిమిది స్తంభాలు అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రతి శనివారము సోమవారం అయితే ఇక్కడ జనాలు అయితే చాలా అసలు పట్టకుండా అయితే ఉంటారు. మొత్తం అందరూ నూట ఎనిమిది చుట్లు అయితే తిరుగుతూ ఉంటారు. కొంతమంది కోరిక తీరుతాయని చెప్పి బాగా నమ్మకం అన్నమాట నూట ఎనిమిది చుట్లు తిరిగితే. అదేవిధంగా ఈరోజు మా పాప బర్త్డే అని చెప్పేసి మేము కూడా అయితే అసలు ఈ సోమనాథ స్వామిని అయితే దర్శించుకుందామని ఫ్యామిలీతో సహా అయితే వెళ్ళాము. మొత్తం మేము తొమ్మిది చుట్లు అయితే తిరిగేసి సోమనాథ స్వామిని అయితే దర్శించుకున్నాము. మేము వెళ్ళి సాయంత్రం పూట వెళ్ళాము. అప్పుడే స్వామివారికి అయితే నైవేద్యం అయితే జరుగుతూ ఉండింది. నైవేద్యం అయిపోతేనే మేము దర్శనం చాలా బాగా అయితే జరిగింది. ఈ ఆలయంలో అయితే చుట్టూ నేను చెప్పా కదా నూట ఎనిమిది స్తంభాలు అయితే ఉంటాయి. ఆలయానికి వచ్చి కుడిపక్కల అయితే ఈ విధంగా స్వామివారి యొక్క వాహనాలు అయితే పెట్టున్నారు. మొత్తం అయితే ఇక్కడ శనివారం అయితే చాలా ఎక్కువ జనాలు పట్టకుండా అయితే ఉంటారు. ఈరోజు సోమవారం కదా, ఎక్కువ అంతగా లేరు. అది కాక ఈవినింగ్ టైంలో కాబట్టి ఊరే జనాలు లేరు. మేమైతే చాలా ఫ్రీగా అయితే దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. ఆలయంలో వచ్చి నాలుగు పక్కల ఇలా స్వామివారి యొక్క నామాలు అయితే పెట్టుంటారు. ఈ చదువుకుంటూ అయితే చాలామంది ఆ ఆలయ చుట్టూ తిరుగుతుంటారు, ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మా పాప చూడండి ఎంత బాగా ప్రదక్షిణ చేస్తుందో. మేమైతే నూట ఎనిమిది చుట్లు తిరగలేదు, కానీ నూట ఎనిమిది చుట్ల బదులు తొమ్మిది చుట్లు అయితే తిరిగి స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. చాలామంది అయితే ముందు కోరికలు తీరక ముందు అయితే తొమ్మిది చుట్లు తిరిగి దేవుడిని అయితే కోరిక కోరుకుంటారు. అప్పుడైతే కోరిక తీరుతుందని నమ్మకము. తర్వాత కోరిక తీరిన తర్వాత అయితే అందరూ నూట ఎనిమిది చుట్లు అయితే అలా తిరిగేసి దేవుడికి నమస్కారాలు చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ ఆలయం అయితే చాలా పురాతనమైనది. చాలా శిల ఏ టెక్నాలజీ లేకుండా అప్పట్లో ఈ ఆలయాన్ని ఎలా నిర్మించారో తెలియదు, కానీ మొత్తం అయితే చాలా వండర్ఫుల్గా ఉంటాయి. మొత్తం రాతి కట్టడాలు. అప్పట్లో ఆ రాతిలపైన రాతిపైన ఎలా శిలలు చెక్కారో అసలు అర్థమే కాదు. అయితే అంత ఎత్తు రాళ్ళు కూడా అంత పెద్ద పెద్ద రాళ్ళు ఎలా అంత పైకి ఎలా ఎత్తారో కూడా తెలియదు. ఇది వచ్చేసి ఆలయం యొక్క వెనక భాగము. ఇది చూడడానికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ ఆలయంలో కూడా స్తంభాలు కూడా పెద్ద పెద్దగా ఉంటాయి. మొత్తం అప్పట్లో ఇంక ఇవేమో వచ్చేసి స్వామివారి యొక్క వాహనాలు అనమాట. ఉత్సవాల టైంలో అయితే ఈ వాహనాలన్నీ తీసి స్వామివారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనంలో అయితే స్వామివారిని ఊరేగిస్తారు. ఇక్కడైతే పూజలు అయితే ప్రతి ప్రతిరోజు భయంకరంగా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ స్వామివారి యొక్క వాహనాలు అనమాట. మొత్తం మా యొక్క తొమ్మిది ప్రదక్షిణలు అయిపోయినాయి. అందుకే ఇంకా స్వామివారికి నైవేద్యం జరుగుతుందని చెప్పేసి కొంచెం అయితే కూర్చున్నాము. నైవేద్యం అయిపోతేనే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే పోయాము. చూడండి అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇదేమో వచ్చేసి స్వామివారి యొక్క కోనేరు. ఇప్పుడు వాటర్ అయితే ఎక్కువ పెద్దగా ఉండవు, కానీ కింద ఆడగానే ఉంటాయి ఎప్పుడు చూసినా. కానీ ఎప్పుడు దీంట్లో అయితే వాటర్ స్టోర్ చేయడం నేనైతే చూడలేదు. ఇంక ఇదేమో రాత్రి వ్యూ అనమాట. మేము వచ్చే లేట్ అయిపోయింది, పొద్దుగుపోయింది. అందుకని నైట్ అయితే లైట్లతో అయితే ఈ విధంగా సూపర్గా అయితే ఆలయం అయితే కనపడుతూ ఉంటుంది. ఇది.